తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి 16 జిల్లాలలో కొత్త పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగిందండి. సో రేపు ఏ ఏ జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారో, అలాగే మనకి ఎవరైతే అర్హుల లిస్ట్ ఉందో లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది మన గంట క్రితం. సో దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు చెప్పడానికి మీ ముందుకు ఈ వీడియో రూపంలోనైతే రావడం అయితే జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ మేరకు మనకి ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టో ఇచ్చిన హామీ ప్రకారం మనకి 2025లో ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లు జమ చేస్తారనే ఆశతో చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. సో దీనిపైనే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల మీద ఆధారపడ్డారు కాబట్టి సో ఖచ్చితంగా ఈ 2025లో మనకి ఖచ్చితంగా కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. సో రేపు ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు, అదేవిధంగా పంపిణీ చేయడమే కాకుండా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా ఎప్పటి నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు అనేది ఈ వీడియోలో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ అనేది నేరుగా మీకు ముందుగా రావడానికి అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే వీడియోని చూస్తున్న చాలామంది కూడా వీడియోని లైక్ చేయడం లేదండి. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. మనకి రేపు 16 నుంచి 18 జిల్లాలలో పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అవి కొత్త పెన్షన్ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారంగా వృద్ధులకు, పేద రైతులకు, పేద వృద్ధులకు, అలాగే వృద్ధులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, ఇటువంటి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. సో వీళ్ళందరికీ కలుపుకొని మనకి కొత్త పెన్షన్లు పంపిణీ చేయాలని జనవరిలోనే ఖచ్చితంగా ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది జమ చేయాలనే ఆశయంతో మన మంత్రి సీతక్కనైతే గ్రామీణ అభివృద్ధి శాఖ నుంచి అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగిందండి. సో ఇక బడ్జెట్ కారణం రూపంలో కూడా కీలకమైన బడ్జెట్ కూడా మనకి పూర్తి మొత్తంలోనైతే బడ్జెట్ అనేది సేకరించడం అయితే జరిగింది. సో ఇక రానున్న 24 గంటల్లో రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో మనకి రేపటి నుంచి ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఇక ఏ ఏ జిల్లాలలో రేపు ఈ కొత్త పెన్షన్లు అనేవి పంపిణీ చేయడం అయితే జరుగుతుందంటే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మ్యాక్సిమం అన్ని జిల్లాలలో రేపు ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేయడానికి కవర్ చేస్తారంట. అలాగే మనకి ముఖ్యంగా చూసుకున్నట్టయితే రంగారెడ్డి, సంగారెడ్డి, మంచిర్యాల, కరీంనగర్, మనకి కామారెడ్డి, మెదక్ ఇటువంటి జిల్లాలలో మొదటి ప్రయారిటీగా ఉంచుకోవడం అయితే జరిగిందండి. అలాగే పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో సో వీళ్ళందరికీ మొత్తంలో మనకి వారం రోజులలో పూర్తి స్థాయి మొత్తంలో ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నాం అని అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో ఖచ్చితంగా ఈ పెన్షన్ డబ్బులు నేరుగా తొందరగా మీ ఖాతాలో పడగాలంటే, జమ కావాలంటే సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మీ బ్యాంక్ అకౌంట్కి అలాగే పెన్షన్ ఖాతాకి మీరైతే మీ ఫోన్ నెంబర్ లింక్ అనేది చేయించుకోండి. అలాగే ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. ఈకేవైసీ అప్డేట్ లేని వారికి ఖచ్చితంగా 2025లో అప్డేట్ చేయించుకున్నట్లయితే మాత్రమే ప్రభుత్వం నుంచి వస్తున్న పెన్షన్ డబ్బులు అనేది తొందరగా మీ ఖాతాలో జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.